You start working on consistency offer. Now one depth, two depth, three depth ఆగిపోతే that is your strength of the network. మూడు డెప్త్ మాత్రం. ఎంత కింద వరకు డూప్లికేట్ అవుతుందో that is the strength of the network. Strength of the network అంటే ఇక్కడ ఏమైనా జరిగితే కింద వరకు అది కలర్ పోవాలి. పైన ఏమైనా సౌండ్ వస్తే కింద వరకు ten ton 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 కింద పోవాలి. ఇక్కడ టన్ అవుతుంది, ఇక్కడ 10 అవుతుంది, ఇక్కడ 10 అవుతుంది. అలాగా that is not the strength of the network. So duplication ఎంత కింద వరకు వస్తుంది మీరు చెప్తారు మీ డౌన్ లైన్ తో, బాబు అందరిది మీటింగ్ పెట్టేసి చెప్తారు, కన్సిస్టెన్సీ ఆఫర్ గురించి సీరియస్ గా చేయాలి, మనం అందరూ చేయాలి, మీరందరూ మీ డౌన్ లైన్ కి వాళ్ళకు కింద చెప్పడానికి చెప్పండి, వాళ్ళకు కింద చెప్పడానికి చెప్పండి, అందరికీ తెలియాలి ఇది మన టీంలో అందరికీ తెలియాలి. ఇప్పుడు మీరు కనుక్కోవాలి అందరికీ తెలిసిందా లేదా. అందరికీ తెలిసిపోలేకపోతే మీకు ప్రయోజనం లేదు కదా. అందరికీ తెలిసా తెలియాలా లేదా అని చెక్ చేయాలి. కింద నెట్వర్క్ లో కింద ఎవరో అతను ఉంటారు, అతను ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఎలా ఉన్నావు, బాగున్నావా, కన్సిస్టెన్సీ ఆఫర్ ఏంటి, కన్సిస్టెన్సీ ఏం ఆఫరు, ఏం నాకేం తెలియదే, అయితే అక్కడి వరకు వెళ్ళలేదు. కింద అది పైన చూడండి, పైన ఒక లెవెల్లో ఎవరికైనా ఫోన్ చేయండి. మీరు ఏమి పుష్ చేస్తున్నారా అది గురించి అతనికి తెలుసా? అతను తెలియదంటే then duplication అవ్వట్లేదు. డూప్లికేషన్ అవ్వట్లేకపోతే మీ మెసేజ్ కింద వరకు వెళ్ళలేదు. So strength of the network, strength of the network is duplication. ఎంతవరకు వెళ్తుంది, that is the strength of the network. Network strong ఉంటే కింద వరకు వెళ్తుంది. నెట్వర్క్ వీక్ ఉంటే that is to say people are not talking to people. As upline నేను నా డౌన్లైన్ కూడా మాట్లాడట్లేదు. నేను మాట్లాడితే సిఎన్సి గురించి చెప్తాను, అతను కింద మాట్లాడితే అతను సిఎన్సి గురించి చెప్తాను. ఇప్పుడు నేను మాట్లాడలేకపోతే నా కింద ఆ మెసేజ్ వెళ్ళదు. సో నా కింద అప్లైన్, నా అప్లైన్ ఫోన్ చేస్తే అతను తెలిసిపోతుంది, ఓ ఇతను నెట్వర్క్ లో కింద వెళ్ళట్లేదు, మెసేజ్ కింద వెళ్ళట్లేదు. సో స్ట్రెంగ్త్, నెట్వర్క్ స్ట్రెంగ్త్ ఏమంటే డెప్త్ ఆఫ్ డూప్లికేషన్. ఎంత కింద వరకు వస్తుంది, ఎంత మెసేజ్ స్ప్రెడ్ అవుతుంది. మీరు ఒక పుష్ చేసి 10 మంది చేస్తే పుష్ అవ్వదు, 1000 పీపుల్ కి మెసేజ్ వెళ్తే పుష్ అవుతుంది. సో 1000 పీపుల్ మెసేజ్ వెళ్తే your message is, I mean 1000 people for example అని చెప్తున్నా. సో 1000 పీపుల్ మెసేజ్ వెళ్తే that is the strength of your network. 10 మందికి వెళ్తే that is the strength of your network.
So strength ఎక్కువ చేయాలంటే డూప్లికేషన్ డెప్త్ ఎక్కువ. యాజ్ అ లీడర్ చెక్ చేయాలి, కింద వరకు వెళ్ళిందా మెసేజ్, కింద వరకు వెళ్ళిందా. ఇప్పుడు సాహు గారు వస్తున్నారు, పెద్దగా బిల్డప్ చేయాలి అని చెప్తారు అందరిని పిలిపేసి. మధ్యలో చెక్ చేయాలి, సాహు గారు వస్తారని ఈ లెవెల్లో బిల్డ్ అవుతుందా, ఈ లెవెల్లో. సార్, మనకు తెలియదు సార్, మనకేమో చెప్పలేదంటే then there is a issue. People are not talking to people. So constantly check చేయాలి, నేను ఇచ్చింది మెసేజ్ కింద వరకు వెళ్ళిందా, నేను ఇచ్చింది ఐడియా కింద వరకు వెళ్ళిందా, నేను చెప్పింది మాత్రం కింద వరకు వెళ్ళిందా? Because that is the strength, that is the strength of the network. Depth of duplication అర్థమైంది కదా? Depth of duplication is the strength of the